హాయ్ అండి. లైవ్లో డీమన్ పవన్ వల్ల మదర్ వచ్చింది, అమ్మ వచ్చింది, తర్వాత సంజన గారి ఫ్యామిలీ వచ్చింది. ఆల్రెడీ ప్రోమో చూసారు కదా, ప్రోమోలో సంజన గారు బాగా ఖుషి అయిపోతున్నారు. ఇక్కడ సంజన గారికి టైం కావాలంటే, అంటే ఫ్యామిలీ లోపల ఉండడానికి టైం కావాలంటే కొంతమంది సాక్రిఫైస్ చేసిర్రు. ఇమాన్యుయల్, భరణి గారు, కళ్యాణ్ ఈ ముగ్గురు సాక్రిఫైస్ చేసిర్రు. ఇమాన్యుయల్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చిండు, కళ్యాణ్ ఫైవ్ పర్సెంట్, భరణి గారు ఫైవ్ పర్సెంట్. వాళ్ళకున్న ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా ఫైవ్ ఫైవ్ సాక్రిఫైస్ చేయడం వల్ల సంజన గారి ఫ్యామిలీ లోపలికి రావడం జరిగింది. హ్యాపీగా సంజన గారు ఫుల్ ఖుషి అయిపోయి ఫుల్ హ్యాపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు జస్ట్ ఇప్పుడే లైవ్లోకి వచ్చింది వచ్చింది కానీ మనకు చూపించట్లేదు, తెలుసు కదా మనకి ఎపిసోడ్లో తప్ప లైవ్లో ఏం చూపించడు. ఇక అది జరుగుతుంది. కానీ హౌజ్లో కొన్ని గొడవలైనాయి. ఈ ఫ్యామిలీ వీక్లో కూడా గొడవలైనాయి అంటే ఇది మామూలు విషయం కాదు. గొడవలు జరిగినాయి. ఎవరు ఎవరెవరి మధ్య జరిగినాయి అంటే దివ్య, భరణి గారు, తనుజ. దివ్యకు అంటే తనుజకు కాలుకు చిన్న ఏదో గాయమైందంట. భరణి గారు ఆయింట్మెంట్ పెడుతుంటే కాలుకు ఆయింట్మెంట్ పెడితే దివ్య చూసి పెద్ద రచ్చ చేసిందంట. దివ్య సంగతి తెలుసు కదా మీకు, క్యాప్టెన్ అయినప్పుడు తనుజ ఎత్తుకున్నందుకే దాన్ని వీకెండ్లో నాగార్జున గారు కూడా అడిగిండు. తర్వాత అసలు వదిలిపెట్టింది ఆ పిల్ల, వదిలిపెట్టలే కదా ఆ పిల్లకు. దివ్యకు తనుజతోటి భరణి గారు క్లోజ్గా ఉండడం అసలు సహించలేకపోతుంది. అసలు హౌజుకి ఎందుకు వచ్చింది, నేను ఏ ఎమోషన్ అడ్డు పెట్టుకోను, నాకు ఎవరితో ఏ ఎఫెక్షన్ లేదు, ఏ ఎమోషన్ లేదు, ఏ బంధాలు లేవు, నాకు ఏ బంధుత్వాలు లేవు, నేను ఇండివిజువల్ ప్లేయర్ని, నేను ఎప్పుడు ఏడవను అనుకున్న అమ్మాయి భరణి గారితో అటాచ్మెంట్ అయిపోయి ఎవరు తనుజ the Bharani గారి బాండింగ్ చాలా బాగుండేది అన్నట్టు. ఆ బాండింగ్ చూసి వీళ్ళ ఆ పిల్లలో ఒక ఓర్వలేని తనమో సంథింగ్ ఏదో ఒకటి వచ్చి వాళ్ళిద్దరి బాండింగ్ల మధ్య దూరి వాళ్ళిద్దరి బాండింగ్ దూరం చేసేసి భరణి గారు ఎలిమినేషన్ అయ్యే వరకు చేసింది. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత భరణి గారు ఏమైనా రిలీజ్ అయ్యిందంటే రిలీజ్ కాలేదు, తనుజ కొంచెం దూరం అయిపోయింది, మనకి ఏ బాండింగ్ వద్దని తను దూరం అయిపోతుంటే ఈ అమ్మాయి మాత్రం భరణి గారిని వేధిస్తూ వేధిస్తూ రాసి రంపాన పెడుతుంది. ఇంట్లో సొంతం వాళ్ళు కూడా అలా చేస్తారో చేయరో నాకు తెలియదు కానీ బిగ్ బాస్ హౌస్లో భరణి గారిని మాత్రం టార్చర్ చూపిస్తుంది అనిపించింది. ఈరోజు భరణి గారు ఆ అమ్మాయికి కాలు గాయమైందని చెప్పేసి యాంటీబయాటిక్ రుద్దుతా అంటే ఎందుకు రుద్దినావు, ఎలా రుద్దినావు, ఆమె ఆమె కళ్ళ చూసుకుంటున్నాను, నన్ను ఎందుకు చూసుకోవట్లేదు, నన్ను ఎందుకు దగ్గర ఇస్తలేదు, ఎందుకు ఆదరిస్తలేదు అని చెప్పేసి ఒక చంద్రముఖి అవతారం ఎత్తిందట. చంద్రముఖి అంటారు చూసిన, ఆ చంద్రముఖి లాగా రాసి రంపన పెట్టినట్టు ఫుల్ గొడవ చేసిందట, రచ్చ రచ్చ చేసిందట. అది నాకు అప్డేట్ రాగానే నేనే షాక్ అయిపోయినా, ఈ అమ్మాయి ఇక మారదా అనిపించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి నామినేషన్లో ఉంది. నామినేషన్లో ఉన్నప్పుడు తనుజ లాంటి టాప్ కంటెస్టెంట్స్ పైన ఇలాంటి ఎగనెస్ట్కి వెళ్ళింది అనుకోండి, తన సంగతి ఏందో తెలుసు కదా, వాళ్ళు వాళ్ళు ఊరుకుంటారు తన తనుజ ఫ్యాన్స్. ఈ వారం ఆల్రెడీ ఆ అమ్మాయి ఎప్పుడు ఎలిమినేషన్ నామినేషన్లోకి వచ్చినా కూడా డేంజర్ జోన్లో ఉంటుంది, తనకంత పెద్ద ఓటు బ్యాంకింగ్ లేదు. కానీ టాప్లో ఉన్న కంటెస్టెంట్స్ పైన ఇలాంటి కుళ్ళు బుద్ధి పెట్టుకుంది అనుకోండి, తనుజ ఫ్యాన్స్ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఎందుకు అలా చేస్తుందో ఆ అమ్మాయి కొంచెమైనా రిలీజ్ అవ్వట్లేదు అని అనిపించింది. ఏంటంటే దీనికి అసలు ఈ గొడవకు కారణం ఏంటంటే వాళ్ళ దివ్య వాళ్ళ మదర్ వచ్చిందంట లోపలికి. దివ్య వాళ్ళ మదర్ వచ్చేసి ఒక్కొక్కరు గురించి అందరి గురించి చాలా చక్కగా చెప్పిందంట. భరణి గారు మీరు అన్న అన్నలాగా చూసుకుంటారు, మంచిగా చూసుకోండి అని చెప్పేసి భరణి గారికి చెప్పిందంట. దాని తర్వాత మన కళ్యాణికి వచ్చేసి మా ఇంట్లో మా పక్కింటి ఎదురింటి అబ్బాయి లాగా ఉంటావు, నువ్వు మంచిగా ఉంటావు అబ్బాయి అని చెప్పేసి కళ్యాణికి చెప్పింది. తనుజకు చెప్పింది కూతురులాగా ఉంటావు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విధంగా మంచి దగ్గర నుంచి ఆదరించి మంచిగా చెప్పి ఒక్కొక్కరు స్వీట్లు ఇచ్చేసి మంచిగా తినిపించి అన్ని చేసిన తర్వాత తను వెళ్ళిపోగానే ఈ కాలు గాయమైందని చెప్పేసి భరణి గారు రుద్దుతా అంటే చూశాట పెద్ద అసలు భరణి అన్న మా అమ్మాయి అన్నని చెప్పిపోయింది, నా సొంతం అన్న కదా, ఇప్పుడు ఆమెకట్ట సేవ చేస్తాడు అని చెప్పేసి పెద్ద రాసి గగోల పెట్టిందట. పెద్ద పెద్ద గొడవలే భరణి గారికి ఆమె పెద్ద గొడవ అయిందంట. ఆ గొడవ మనకి ఎపిసోడ్లో వేస్తాడా ఏడో తెలియదు, ఎందుకంటే లైవ్లో అయితే ఇంతవరకు వేయలేదు, వేస్తాడేమో అని అనుకుంటున్నాను. చూద్దాము. నాకైతే ఈ అమ్మాయి దివ్య మార్చుకొని తనను తాను మార్చుకొని ఉండుంటే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేనే అనేది ఏంటంటే ఈ అమ్మాయి స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉన్నదేమో, కానీ ఈ భరణి గారికి దివ్య తనుజకి మధ్య ఇలా రావడం అనేది నాకైతే నచ్చట్లేదు. ఆ అమ్మాయి పద్ధతి మార్చుకొని తనకు ఎప్పుడు ఏడవనన్న అమ్మాయి ఊరికే ఏడుస్తూనే ఉంది. తనుజ కంటే ఎక్కువ ఏడిచింది హౌస్లో భరణి గారి విషయంలోనే. భరణి గారే ఏ ఇట్రా, ఏ ఇడ కూర్చో, ఏ లే, ఏ తీసుకురా, ఆడిపోయినావు, ఇడ తిన్నావు, ఇట్లా ఇట్లా అనడం ఎంతవరకు కరెక్టు? అన్నా నోడుతున్న అన్నాన్ని కూడా ఒక్కసారి కూడా పిలవదు. ఆ ఏ ఏం పొజిషనెసో ఏందో అర్థం కావట్లేదు. ఆ విధంగా ఫీల్ అవుతుంది. ఈ రోజైతే ఫుల్ గొడవ అయింది. ఆ గొడవకు తనుజ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటిదన్నది చూడాలి. తనుజ కూడా బాగానే హట్ అయిందంట, బాధపడదంట తనుజ కూడా. ఈ ఈ చూసిన అనుకో తనుజ ఫ్యాన్స్ ఊరుకుంటారో ఊరుకోరని నాకు అనిపిస్తుంది. ఎందుకో వీకే చెప్పాలనిపిస్తుంది. పాపం అమ్మాయి ఇప్పటికైనా కొంచెం క్లోజ్గా ఉంటుంది, మూవ్ అవుతుంది ఇప్పుడిప్పుడే అని అనుకున్నా. ఈ రోజు పెద్ద పెంట పెట్టింది. ఇక అది తనుజ ఫ్యాన్స్ అయితే ఊరుకోరు. ఆ అమ్మాయి ఇప్పుడు నాకు తెలిసి ఈ వారం నో ఎలిమినేషన్ పెడితే మాత్రం ఆ అమ్మాయి సేవ్ అవుతుంది, లేకపోతే మాత్రం నెక్స్ట్ వీక్ అయినా వచ్చినా కూడా ఆ అమ్మాయికి మనకి రీతు చౌదరికి ఇద్దరికే ఓటింగ్ తక్కువ పడుతుంది కాబట్టి వీళ్ళిద్దరికి ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. నెక్స్ట్ వీక్ వచ్చినా కూడా వెళ్ళిపోతారు ఖాయం అది. కానీ తనుజతో నేను ఎప్పుడైతే వాళ్ళ అమ్మ చెప్పాల్సింది ఉండే తనుజతకు నువ్వు తనుజకు ఎగ్నెస్ట్కి వెళ్ళకమ్మా అని చెప్పి ఉంటే బాగుండేమో అనిపించింది. చెప్పినా చెప్పలే తెలియదు మనకు. ఒకవేళ చెప్పుంటే బాగుండు, అయినా కూడా ఎగ్నెస్ట్కి వెళ్ళిపోయింది. లేకపోతే ఒకవేళ తనుజ టాప్లో ఉందని చెప్పి చెప్పిపోతే ఒకవేళ తనుజకు ఆపోజిట్గా ఎట్లా వెళ్ళాలనే ఉద్దేశంతో ఇలాంటి వంకలు పెట్టుకొని ఆపోజిట్కి వెళ్ళడానికి ట్రై చేసిందా అన్నది తెలియదు. మనం ఎపిసోడ్ చూసినాకనే మాట్లాడదాం. ఇప్పుడైతే సంజన గారి ఫ్యామిలీ అయితే లోపలికి ఎంటర్ అయింది, జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయింది. సంజన గారు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఒక్కసారి కూడా ఎమోషనల్ అవ్వలేదు, చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆమె టైం అడుగుతున్నప్పుడు కళ్యాణ్ పాపం ఎమోషనల్ అయ్యిండు. ఎందుకంటే తనకి ఇద్దామని ఒక పక్క, తనకున్నది పదిహేను నిమిషాలే కదా ఉంచుకోవాలని ఒక పక్క, నిన్న అడిగితే కళ్యాణ్ కూడా ఇచ్చేద్దాం అనుకున్నాడట. సారీ నిన్న అడిగితే బన్నీ గారే ఉన్న పదిహేను నిమిషాలే కదా పోతే పోయింది ఇచ్చేద్దాం అనుకున్నాడట. ఈ రోజు అందరి ఫ్యామిలీ వస్తానే నాకే ఎమోషనల్ అయింది, నేనే నాకు కూడా రావాలనిపించింది, మా సిస్టర్ వస్తా వస్తాను బాగా ఎమ్మడబడింది కదా నాకు కూడా రావాలనిపిస్తుంది ఎట్లా అని నేను ఆలోచించిన. మన ఇమానియల్ వచ్చేసి అన్న నేను పదిహేను నిమిషాలు ఇచ్చిన కదన్న, అందరికి పదిహేను నిమిషాలే కదా, పది నిమిషాలు అనేది ఎనాఫ్ సరిపోతుందిలే, మళ్ళీ మీకు కూడా కావాలి ఫ్యామిలీస్ అని అన్న ఇమానియల్ అంటుండు. ఎట్లా ఏం చేద్దాం అంటావు కళ్యాణ్ అని అయితే కళ్యాణ్ బాధపడ్డాడు. తనుజ కూడా అరే నువ్వు ఆలోచించుకోరా, నీకు కూడా ఫ్యామిలీ రావాలి కదరా అని, నన్ను నిన్న ఇదే బిగ్ బాస్ అడిగి ఉంటే నేను నేను పది నిమిషాలు ఇచ్చేద్దును కదరా, ఇమ్మ సుమ్మ సుమ్ము కూడా ఇచ్చేద్దాం అనుకున్నా, సుమ్ము కూడా ఒక టెన్ మినిట్స్ ఇచ్చేద్దాం అనుకున్నా నిన్న సుమ్ము అడిగితే, కానీ సుమ్ముకు చాలా అన్నాడు కాబట్టి నేను ఆగిపోయినా. మళ్ళీ ఇప్పుడు అది నా నాది అయిపోయి నా చేతులు లేకుండా అయిపోయింది కదరా, ఇప్పుడు నువ్వు ఆలోచించుకోరా అని చెప్పేసి అంటే ఏ బాగా బాధపడుతుంది, ఎందుకు ఏడుస్తున్నావు రాదని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య నిజం చెప్పాలంటే బయట పిఆర్లు కొట్టుకుంటారు కానీ తనుజ పిఆర్లు మన కళ్యాణ్ పిఆర్లు ఇద్దరు కొట్టుకుంటారు కానీ ఆపోనెట్ ఆపోనెట్గా లోపల మాత్రం వీళ్ళిద్దరు బాండింగ్ సూపర్గా ఉంది. మంచి క్యూట్ బాండింగ్, మంచి ఫ్రెండ్షిప్, మంచి ఒకరినొకరు అర్థం చేసుకునే విధానము, చాలా దగ్గర అయిపోయారు, చాలా మంచి ఫ్రెండ్షిప్. ఇవాళ లైవ్లో మొత్తం చూస్తే వాళ్ళిద్దరిది అయితే కన్వర్జేషన్, అరే ఏంది ఇదంతా మనమే పిచ్చోల్లా కొట్టుకుంటానమే అనే విధంగా ఉంది అలా ఫ్యాన్స్. కానీ నిజంగా వాళ్ళు ఎంత క్యూట్గా మంచిగా మాట్లాడుకుంటారు, ఒకరికొకరు సజెషన్ తీసుకునే విధానము, వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ చాలా క్యూట్గా ఉంది, బాగుంది. ఈ సీజన్లో ఒక రన్నర్ విన్నర్ కొట్ కొట్టుకోకుండా కలిసిన సీజన్ అంటే ఇదే కావచ్చు, అంత బాగుంది. అంటే ఈ సీజన్ అన్ని బంధాలు బాగున్నాయి, అన్ని బంధాలతోనే నడిచింది ఈ సీజను. ఎంత రసవత్తరంగా ఏమంటారు గొడవలతో బాగా ముందుకెళ్తుందేమో అనుకుంటే గొడవలు లేకుండా అంత ఫ్యామిలీ కంటెంట్తోనే ఈ సీజన్ హైలైట్ అవుతుంది. ఈ సీజన్లో నట అందరు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ అయిపోయి టీఆర్పీ రేటింగ్ కూడా ఫుల్ పెరిగిందట. అన్ని సీజన్లో పోలిస్తే ఈ సీజన్లో టీఆర్పీ రేటింగ్ ఫుల్ మోత మోగిందని చెప్పేసి అంటున్నారు సోషల్ మీడియాలో. మరి నిజమే కావచ్చు, ఎందుకంటే ఇంత రన్నర్ విన్నరు ఇద్దరు కలిసి ఒకటే పోయి మంచిగా ముచ్చట్లు పెట్టుకునే విధానం ఎక్కడా లేదు, ఎంత బాగుందో అనిపించింది నాకు కూడా, క్యూట్ చూడడానికి ముచ్చటగా అనిపించింది. మనము నెక్స్ట్ దివ్య దివ్య భరణి గారితో గొడవ పడడము, తనుజతో గొడవ పడడం రైటా రాంగ్ అనేది మీరు కామెంట్ చేయండి. ఈ టైంలో అయితే నామినేషన్లో ఉన్న టైంలో గొడవ పడడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఇప్పుడు ఆల్రెడీ భరణి గారికి భయం అవుతుంది, నామినేషన్లో ఉన్న వెళ్ళిపోతున్నా లేదా అని ఒక టెన్షన్ పుట్టుకొచ్చింది. అతను ఎవరు సుమన్ శెట్టి గారితో కూర్చొని డిస్కషన్ చేస్తుండు, అన్న నువ్వు సేవ్ అవుతావన్నా అని సుమన్ శెట్టి గారు అంటుండు. దివ్యకే డేంజర్ జోన్లో ఉంటుంది, దివ్య ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉంటుంది, రీతు చౌదరి ఉంటే ఆ అమ్మాయి ఉండేది కానీ రీతు చౌదరి లేదు కాబట్టి దివ్య డేంజర్ జోన్లో ఉంటుంది అని చెప్పేసి ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు. దివ్యకు ఇలాంటి టైంలో ఇంపార్టెంట్ అనుకున్న టైంలో గొడవలు పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. మీకేమనిపించింది అని కామెంట్ చేయండి. ఇదండి అప్డేటు. మరి ఇంకేమైనా అప్డేట్ వస్తే వీడియో చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. Bye friends.